హాయ్ మిత్రమా, ఇదిగోండి బ్లౌజ్ కొలతలతో మా అమ్మాయికి చెప్పాను కదా, మళ్ళీ తను డ్రాయింగ్ వేస్తుంది. ఇదిగోండి మొత్తం తీసేసి ఫోల్డ్ చేశాం కదా, ఆ తీసుకున్న కొలతలు నేను ఇక్కడ రాస్తాను. ఆ కొలతల ప్రకారం తను డ్రాయింగ్ వేస్తుంది. ఒకవేళ పొరపాటు అయింది అనుకోండి మళ్ళీ నేను చెప్తాను, ఓకేనా? ఇక్కడ వీప్ కప్ ఎంత ఉంది? పదిహేనున్నర.
పదిహేనున్నర,
ఈ ఇటు చంక కొలత ఇరవై రెండు.
ఇరవై రెండు,
అసలు బ్లౌజ్ సైజు ముప్పై రెండు.
ముప్పై
ఓకే, ఇదిగోండి ఈ కొలతలతో తను తీస్తుంది చూడండి. మడిచి డబల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇరవై రెండుని మడిచి పదకొండు పదకొండు వచ్చేలాగా ఇటు తిప్పాలి మనం. ఇటు చూసుకోవాలి, నెంబర్లు కనబడాలి కదా మనకి. ఇరవై రెండు ఎక్కడికి, ఇరవై రెండు ఎక్కడికి చూడు, ఇరవై రెండు చూడు. ఓకే ఓకే, ఇరవై రెండు మార్కింగ్. ఓకే, దీన్ని డబ్బా గీసుకోవాలి. డబ్బా గీసి ఓకే, ఇరవై రెండు ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ డబ్బా గీసి. ఓకే, ఇప్పుడు మెడ, మెడ కొంచెం దగ్గర సెంటర్ వచ్చిందా లేదా చూసుకోవాలంటే మనం ఈ జాయింట్లు పట్టుకుంటే ఇట్లా ఇట్లా పట్టుకున్నాం అనుకో జాయింట్ వచ్చేస్తుంది. ఇట్లా కొలత వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కింద వదిలిపెట్టాలి, పైన హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాలి. ఇక్కడికి మార్కింగ్. ఓకే, ఇప్పుడు చంకలు, ఈ సైడ్ చంక కొలత కింద హాఫ్ ఇంచ్ వదలాలి, ఇంకొంచెం వదలాలి, కొంచెమేమా ఇంకొంచెం కిందకి పెట్టు. ఓకే ఓకే, ఇక్కడ ఎక్కడుందో అక్కడ గీసే, ఇక్కడ ఓకే మార్కింగ్ వేసింది కదా. ఇక్కడేమో టేప్తో కొలుసుకోవాలని చెప్పాను కదా, టేప్ టూ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి మెడ టూ అండ్ హాఫ్. ఇక్కడ నుంచి నీ షోల్డర్ ఎంత ఉంది?
త్రీ త్రీ
త్రీ ఉంది, త్రీ పెట్టుకోవాలి ఇక్కడ నుంచి. అవును, ఓకే. ఇప్పుడు వీటిని కలుపుతూ మనము స్క్వేర్ గీయాలి కదా, ఇట్లా గీసుకో గీత గీసే, ఎంతవరకు గీసే. ఓకే, దీన్ని ఇట్లా కలుపుకో
Straight straight.
స్ట్రైట్గా.
ఇది కిందకి గీసే, కిందకున్నా ఏం కదా మనకి. మా ఓకే, ఇది ఇట్లా. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ చెప్పాను కదా ఎంత, ఒకటిన్నర inch, one and half inch తీసుకోవాలి.
ఒక one and half inch.
ఇది ఒకటి ఇక్కడ వరకు వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇక్కడ జాయింట్ ఎక్కడుందో అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇట్లా పెట్టుకోవాలి. అక్కడ మార్కింగ్, ఇక్కడ మార్కింగ్ పైన. ఓకే, దీన్ని అట్లా గీసి కలుపుకోవాలి. ఇక్కడ నుంచి లోగా తీయాలి. ఓకే, అయితే మనకి ఇది రెండించులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా కొలత. ఇది ఇక్కడికి ఇది ఒక గీత గీసుకుంటే రెండు ఇంచులు ఎక్స్ట్రా ఇది ఖర్చు అంతా. ఓకే, ఇది రౌండ్ తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు రానిచ్చి. ఓకే మిత్రమా, మీకు అర్థమైందా? భలే గీసింది కదా తను, పర్వాలేదు ఒక్కసారికే చాలా బాగా వచ్చేసింది. మరి వీడియో చూస్తున్నటువంటి మీకు కూడా ఇంతకంటే మీరు షార్ప్ ఉంటే మీరు కుట్టేస్తారు, ఇలాగే ఉంటే మాత్రం ఇలాగా డ్రాయింగ్ వేసేస్తారు మిత్రమా. బాయ్. మరి ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఇది కటింగ్ చేసి ఫ్రంట్ పార్ట్ కూడా మీకు నేర్పిస్తాను మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.